Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు బంధుకు చెందిన లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు బంధుకు చెందినటువంటి డబ్బులను విడుదల చేయడం ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. ఇక 3 ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ Rythu Bandhu డబ్బులు అందడం అయితే జరిగింది. అయితే 3 ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి చాలామంది రైతులకు కూడా ఈ డబ్బులు ఇంకా రాలేదు. ఈరోజు కూడా కొందరి రైతుల ఖాతాలలో రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులు పడడం అయితే జరిగింది. 3 ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి వారికి మాత్రమే, 1 నుంచి 3 ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి రైతులకు ఇంకా ఎవరికైనా రాకపోయినట్లయితే వారికి ఈరోజు Rythu Bandhu డబ్బులు వారి వారి ఖాతాల్లో పడడం అయితే జరిగింది. ఒకసారి మీరు మీ ఖాతాలని చెక్ చేసుకోండి. ఈరోజు ఎవరికైనా డబ్బులు పడినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మిగిలిన వారికి కూడా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఈ రోజు ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.